Praise Lord. ఈరోజు దేవుని వాక్యం మనం చూసాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం చదువుతాను చూడండి. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. హల్లెలూయా. దేవుడు అంటున్నారు సాగిపోమని చెప్తే ఎలాంటి పరిస్థితుల్లో ముందుకెళ్ళమంటున్నారు తెలుసా? భయంకరమైనటువంటి సముద్రం ముందు ముందు వెనుక భయంకరమైన సైన్యం తరుముతుంది. అత్యంత భయంకరమైన సమస్యలు ఉన్నప్పుడు వారు ఎటు తేల్చుకోలేని పరిస్థితులలో ముందుకెళ్ళమంటున్నారు. ఇంకొకటి విషయం గమనిస్తే వెనుకున్న వారు మనుషులు. ఈ మనుషులనైనా కన్విన్స్ చేయొచ్చు, మనుషులతోనైనా మాట్లాడొచ్చు, కానీ ముందున్నది మానవ జ్ఞానానికి మించింది సముద్రము. సముద్రాన్ని ఏం చేయగలరు చెప్పండి? సముద్రంలో ముందుకెళ్ళగలరా? కానీ దేవుడు అంటున్నాడు, ఆ సముద్రాన్ని చూసి నువ్వు భయపడుతున్నావు, కానీ నీ కొరకు ఆ సముద్రంలో నేను దారిని చూస్తున్నాను. ఈరోజు ఏదైతే నిన్ను భయపెడుతుందో అందులో దేవుడు నీ కొరకు ఒక మంచి దారి ఏర్పాటు చేశాడు. అవును ప్రియా దేవుని బిడ్డ, దేవుడు అంటున్నారు, ఆ సముద్రాన్ని నువ్వు చూస్తున్నావు, కానీ నేను నీ భవిష్యత్తును చూస్తున్నాను. ఈరోజు చూస్తున్న ఐగుప్తుని మళ్ళీ చూడవని చెప్తారు. యెహోవా మీ పక్షము యుద్ధము చేయను, మీరు ఊరక నిల్చుండి చూడండి అని దేవుడు చెప్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఒకవేళ నీ సమస్యను ముందుకెళ్ళలేనంత బాధిస్తుందా, భయానకంగా ఉందా, దేవుడు చెప్తున్నమాట ప్రొసీడ్ కమ్మంటున్నా. ఇంకెందుకు మొరపెడుతున్నావు, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఆ సముద్రం నేను ఏం చేయలేదు, ఎందుకంటే ఆ సముద్రాన్ని సృష్టించిన సృష్టికర్త యెషయా యాభై నాలుగు పదిహేడులో ఉంటుంది, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని. ఈరోజు నీకు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటున్నావా? భవిష్యత్తు కనబడట్లేదా? రేపు ఎలా ఉంటుందో తెలియట్లేదా? నా భవిష్యత్తు ఏమవుతుందో, నా జీవితం ఏమవుతుందని భయపడుతున్నట్లయితే ప్రభు చెప్తున్న మాట, క్షేమమే ఉంటుంది, క్షేమమే కలగబోతుంది, సాగిపోమని చెప్తున్నాడు. నీ ఆలోచన దాటి దేవుడి మాట మీద ఆధారపడు, నీ బలాన్ని దాటి దేవుడి శక్తి మీద ఆధారపడు. నమ్మదగిన దేవుడు ఖచ్చితంగా నడిపిస్తారు. హల్లెలూయా చెప్దామా? ఎస్, నువ్వు ఉన్న చోట ఒక్కసారి మోకరించు, నువ్వు ఉన్న స్థలంలో ఒక్కసారి దేవుడి వైపు నీ హృదయం అప్పగించు. నువ్వు ఏ స్థితిలోనైతే బాధపడుతున్నావో ఆ పరిస్థితిని దేవుడు చీల్చి నిన్ను గట్టున చేర్చబోతున్నాడు, దానికి చేర్చబోతున్నాడు. ఇక నా వల్ల కాదు అని ఎక్కడైతే చేతులు ఎత్తేసావో అక్కడ దేవుడు పనిచేయబోతున్నాడు. దేవుడు అంటున్నారు సాగిపోండి, ప్రొసీడ్ అంటున్నారు, ప్రొసీడ్ అంటున్నారు. బలమైన దేవుడు అద్భుతంగా నడిపిస్తారు. ఈ ప్రార్థన చేసుకుందాం. దేవుడి మహిమ కొరకు ఎదురు చూద్దాం. Let's pray. ప్రియ ప్రభా, దయగల తండ్రి, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, ఈ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాం. హల్లెలూయా. వీరి ముందు యుద్ధమే ఉందేమో, వీరి ముందు బలమైన సమస్యనే ఉందేమో, దాన్ని దాటించే దేవా మీరు తోడుగా ఉన్నందుకు వందనం. భవిష్యత్తు కనబడకుండా ఉందయ్యా, కానీ సముద్రము దాటితే గొప్ప భవిష్యత్తు ఉంది. ఈ కొన్ని దినాలు, ఈ కొద్ది సమస్య దాటితే గొప్ప ఆశీర్వాదం ఉందని మేము నమ్ముచున్నాం. యేసు నామములో అద్భుతము వీరి జీవితంలో జరుగును గాక. Hallelujah. Lord, deliver life master. నీ సన్నిధిని, నీ శక్తిని వీరికి దయచేసి మీరే మహిమను పొందుకొనమని, అద్భుతమును జరిగించుమని, గెలిపించుమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Praise Lord. Just believe. Miracle కొరకు ఎదురు చూద్దాం. Praise Lord.